వరంగల్ మహానగరంలో రోడ్లు, ఫుట్పాత్ల ఆక్రమణలపై జీడబ్ల్యూఎంసీ అధికారులు కొరడా జులిపిస్తున్నారు. ఇన్నాళ్లు రాజకీయ ఒత్తిళ్లతో చూసి చూడనట్లుగా వ్యవహరించిన యంత్రాంగం రాష్ట్రంలో అధికారం మారడంతో దూకుడుగా వ్యవహరిస్తోంది. నగరంలో ప్రధాన రహదారుల వెంట భవనాలు, షాపింగ్ కాంప్లెక్స్లు నిబంధనలు పాటించకపోవడం, స్ట్రీట్ వెండర్స్ ఇష్టానుసారంగా ఫుట్పాత్లపై బిజినెస్లు చేయడం ప్రమాదాలకు నిలయంగా మారింది. వాటిని తొలగించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు.
హైదరాబాద్ తర్వాత రోజు రోజుకు వరంగల్ నగరం విస్తరించడంతో పాటు వాణిజ్యపరంగానూ డెవలప్ అవుతోంది. ఇదే తీరుగా నగరంలో రోజు రోజుకు వాహనాల సంఖ్య పెరిగిపోతోంది. ఫుట్పాత్లు రోడ్ల ఆక్రమణకు గురి కావడంతో ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయి. సిటీలో సరైన పార్కింగ్ వ్యవస్థ లేకపోవడంతో పాటు కాంప్లెక్స్లు, షాపింగ్ మాల్ సెల్లార్లను ఇతర అవసరాలకు ఉపయోగిస్తున్నారు. పార్కింగ్ సదుపాయం లేక జనం రోడ్లపైనే వాహనాలు నిలుపుతున్నారు. బడా కాంప్లెక్స్లు ఫుట్పాత్లను వెహికల్స్ పార్కింగ్ కోసం వినియోగిస్తున్నాయి. ముఖ్యంగా సుబేదారి, అదాలత్, నక్కలగుట్ట, కిషన్పుర, నయీం నగర్, కేయూ జంక్షన్, ములుగు రోడ్డుతో పాటు జేపీఎన్ రోడ్ చౌరస్తా, బట్టల బజార్, head post office centre, Pochamma మైదానం, ఎంజిఎం సర్కిల్ ఇలా అనేక చోట్ల ఫుట్పాత్లే బిజినెస్ అడ్డాలుగా మారాయి. ఇక హన్మకొండ, వరంగల్ చౌరస్తాల్లో కనీసం చూద్దామన్నా ఫుట్పాత్లు కనిపించవు. దీంతో జనాలు రద్దీ ఉన్నా నడి రోడ్డు మీదనే నడవాల్సిన పరిస్థితి ఎదురవుతోంది.
తీపియాలండి ఫస్ట్ ఇది రోడ్డు క్లియర్ చేయాలి. దీనివల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి యాక్సిడెంట్లు కూడా చాలా అవుతున్నాయి ఇప్పటి వరకు. ఆటో వాళ్ళు అయితే ఇష్టం ఉన్నట్టు పార్క్ చేస్తాను, ఒక సిస్టమ్ లేదు, ఏది లేదు. చర్యలు తీసుకుంటారు కదా, అది కరెక్ట్ తీసుకొని కరెక్ట్ మనకు సాల్వ్ కావాలి ప్రాబ్లం అనేది.
వాళ్ళ పబ్లిసిటీ కోసం రో రోడ్డును ఆక్యుపై చేసుకొని ముందటికొచ్చి బోర్డులు పెడుతున్నారు. కాకపోతే ఏంటంటే మనం అందరం కూడా ప్రభుత్వానికి సహకరించి రో రోడ్డు వెడల్పుకు సహకరించాలి. ఎందుకంటే రోడ్డు వెడల్పు లేనట్లయితే యాక్సిడెంట్లు అవడానికి అవకాశం ఉంటుంది.
నగరంలోని వివిధ ఆఫీసులు, educational institutions, hotels, hospitals, shopping malls తదితర అవసరాల నిమిత్తం నిత్యం లక్షల వాహనాలు వస్తుంటాయి. రోజు సగటున నలభై వేల వరకు కార్లు, ఎనభై వేల వరకు ఆటోలు, రెండు లక్షల వరకు బైకులు నగర రోడ్లపై తిరుగుతున్నట్లు ఆఫీసర్లు అంచనా వేస్తున్నారు. మరోవైపు నిబంధనలకు విరుద్ధంగా పెద్ద పెద్ద భవనాలు, షాపింగ్ మాల్స్ నిర్మాణం చేశారు. ఆయా షాపుల సైన్ బోర్డ్స్ కూడా ఫుట్పాత్లు దాటి పెట్టేస్తున్నారు. గత ప్రభుత్వంలో రాజకీయ ఒత్తిళ్లతో ఇలాంటి నిర్మాణాలపై అధికారులు చూసి చూడనట్లు వ్యవహరించారు. ఇప్పుడు రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి రావడం, అధికారులకు ఫ్రీ హ్యాండ్ దొరకడంతో ఆక్రమణలపై దృష్టి సారించారు.
ప్రతి ఒక్కరు ముందుకు రావడం వల్ల ట్రాఫిక్ ఇబ్బంది అయ్యి యాక్సిడెంట్లు అవుతున్నాయి కాబట్టి తీయడం వల్ల పెద్ద అది తీయ తీస్తేనే బెటరు. కారణాలు అంటే ప్రతి వారు రోడ్డు మీదకి రావడం, బండి కానీ లేకుంటే షాపులు కానీ రోడ్డు మీద పెట్టడం వల్ల యాక్సిడెంట్లు అవుతాయి అని చెప్పి వాళ్ళు, ఎందుకంటే రోడ్డు మీదకి వచ్చి మరీ వ్యాపారం చేయడం పద్ధతి కాదు. వాళ్ళు చేసింది కరెక్టే.
మెయిన్ రోడ్ మీద దుకాణాలు చేయబట్టి పబ్లిక్ యాక్సిడెంట్ అయ్యి టక్కర్లు అవుతున్నాయి కాబట్టి ఈ దుకాణం వాళ్లకు సందులల్లా వాడలల్లా ఏమైనా షట్టర్లు ఇచ్చి వాళ్ళకు ఉపాధి కల్పించండి. మెయిన్ రోడ్ని క్లియర్గా పెట్టండి ప్రజలకు సౌకర్యంగా, ఇలాంటి ఇబ్బంది రాకుండా.
ఇదే క్రమంలో ఫుట్పాత్ల పైన చిన్న చిన్న బిజినెస్ చేస్తున్న వారిని జీడబ్ల్యూఎంసీ అధికారులు తొలగిస్తున్నారు. ఎక్కువగా తోపుడు బండ్లపై టిఫిన్స్, ఫ్రూట్స్ లాంటివి విక్రయించే వాళ్లపై ప్రభావం పడుతోంది. అధికారుల చర్యలను స్వాగతిస్తూనే తమకు ప్రత్యామ్నాయం చూపించాలని కోరుతున్నారు. మరోవైపు ముందుగా నోటీసులు ఇచ్చి రెండు మూడు రోజులు గడువు ఇస్తే ఖాళీ చేయటానికి ఇబ్బంది ఉండదని, ఇలా బలవంతంగా తొలగించడం వల్ల తమ సామాన్లు దెబ్బతిని నష్టపోతున్నామని చిరు వ్యాపారులు అంటున్నారు.
అక్రమ నిర్మాణాలు అంటే ఏవో కొన్ని కాదు, పేద వర్గాలకు మధ్యతరగతి వర్గాలకు చెందినవి కాదు. ముఖ్యంగా నగర అభివృద్ధికి శాపంగా పరిణమించే ముఖ్యమైన అక్రమ నిర్మాణాలు నాలాల వెంట ఉన్నాయి, చెరువుల వెంట ఉన్నాయి. వాటిని కూడా తొలగించాలి. వీధి వ్యాపారులు వాళ్ళ వ్యాపారాలు చేసుకోవాలి, వాళ్ళకు చాలా జీవనోపాధికి చాలా ముఖ్యమైన విషయం అయినప్పటికీ కూడా గతంలో వీధి వ్యాపారుల కోసం గవర్నమెంట్ వెండింగ్ జోన్లను ఏర్పాటు చేసినా కూడా వెండింగ్ జోన్లలోకి వీధి వ్యాపారులను తరలించడంలో GWC పూర్తిగా విఫలమైన కారణంగానే ఈరోజు వీధి వ్యాపారులు వీధుల వెంట వ్యాపారాలు చేస్తూ ట్రాఫిక్ కంజెషన్స్కి కారణమవుతున్నారు.
కేవలం ఫుట్పాత్లపై చిరు వ్యాపారులను తొలగించడం వరకే పరిమితం కావద్దని వరంగల్ వాసులు అంటున్నారు. అనేక షాపింగ్ కాంప్లెక్స్లు నిబంధనలకు విరుద్ధంగా ఉన్నాయని వాటిపైన చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. ఆక్రమణలపై అధికార యంత్రాంగం చేస్తున్న చర్యలు ఆరంభ శూరత్వం కాకుండా ఉండాలని కోరుతున్నారు. నగరంలోని రోడ్లు, ఫుట్పాత్లు ఆక్రమించిన వారిని నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన బడాబాబుల భవనాలపై ఒత్తిళ్లకు తలగ్గకుండా చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.